హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏమరా అంటే మనకి సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి డేట్లు అయితే ఇచ్చి కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి <clears throat> ఒక రెండు బట్టాలని ట్రైనింగ్ అయితే చేస్తున్నా మార్నింగ్. ఎందుకంటే ఇవి ఈడ కూడా ఎండలు హెవీగా స్టార్ట్ అయిపోయింది, శిఖరాలు వేరే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి 6కే వచ్చి వదిలినాను. <clears throat> Fly అవుతుంది చూడండి మీరు కూడా. ఇంకా బెండ్ అయితే ఇస్తుంది అది, ఇంకా పల్టీ అయితే కొట్టలే. జస్ట్ ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తాను ట్రైనింగ్. కరెక్ట్గా 6:10 కట్ట వదిలినాను, ఫ్లై అవుతా ఉంది. అది వచ్చి ఒకటి తామ్రాలకు పుట్టింది, ఇంకోటి వచ్చేసి గుల్దార్కి తామ్రాలకు పుట్టింది. ఇది పట్టా చూసాం, టూ కల్లి పట్టా అది. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అట్లా ఫ్లై అవుతా ఉంది. చూసాం, బాజీ చేసిందంటే రెక్కలు కట్ చేసి తర్వాత మనము సీజన్కి రెడీ చేసుకోవాలి. ఓకే, మన లాఫ్ట్ అప్డేట్ అయితే చూపిస్తాను. ఇదైతే న్యూ పేరింగ్ ఫ్రెండ్స్, ఎట్లుండదు చూడండి. ఇదైతే న్యూ పేరింగ్ అయితే వేసాను. ఇది ఇంకా ఎగ్స్ అయితే పెట్టలేదు, ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉంది ఇది. నెక్స్ట్ ఇంకొక పేరు. నెక్స్ట్ చూడండి, మక్షి ఫీమేల్, తామ్రాల్ మేల్ ఇది వచ్చేసి. కానీ నెక్స్ట్ ఇంకొక పేరు వచ్చేసి ఇది చూడండి, మక్షి మేలు, ఇది ఫీమేల్. ఇది ఎగ్స్ అయితే ఒకటి పెట్టింది ఇది. ఆల్రెడీ ఇది కూడా అయితే చూడండి న్యూ పేరింగ్, పిల్లంక తామ్రాలు, పిల్లంక మక్షి ఇది. కానీ ఇది వచ్చి కొత్త పేరింగ్. ఆల్రెడీ పాతదంతా ఎత్తేసాను, ఒకటి పట్టాలు కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో.
లాస్ట్ వీడియోలో అయితే ఇది వచ్చి ఫస్ట్ టైం ఎగ్స్ పెట్టి చెడిపోయింది. సెకండ్ టైము ఎగ్స్ పెట్టి ఒక చిక్స్ని అయితే హ్యాచ్ అయింది. ఇంకో చిక్ వచ్చేసి సరిగా ఫామ్ కాలేదు. ఆ చిక్కుని అయితే చూపిస్తాను చూడండి. ఓకేనా? నెక్స్ట్ పేరు వచ్చేసి ఈ పేరు అనమాట. దీనికి కూడా ఒక చిక్ అయితే ఉంది. నెక్స్ట్ ఈ పేరు ఒకటి, ఇంకా ఎగ్స్కి అయితే రాలా, ఇంకా పేరింగ్ వేసి పెట్టున్నాను. చూసాం ఏం చేస్తాం. ఇది వచ్చి ఆల్రెడీ మీకు తెలిసిందే ఈ పేరు. ఇది రెండు ఈ చిక్స్. ఇది ఆల్రెడీ దీన్ని ఫస్ట్ టైం చిక్కే ఫ్లై అవుతుంది. ఇది ఇందాక చూపించాను కదా వీడియో స్టార్టింగ్లో అయితే చూడొచ్చు, ఫ్లై అవుతుంది. దీన్ని ఫస్ట్ చిక్, ఇది ఫస్ట్ చిక్ దా ఫ్లై అవుతుంది ఇది. నెక్స్ట్ ఇంకొక పేరు వచ్చేసి కొత్తగా వేసింది వచ్చి ఇది ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా వేసిన పేర్లు అయితే ఇవి అనమాట. ఇంకా మీకు ఒకసారి బయట వదిలి నీట్గా క్లియర్గా చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్, బాగా క్లారిటీగా చూడండి. ఇది మన కొత్తగా అయితే పేరింగ్ అయితే చేసిన పీజియన్స్. ఇది ఒక పేరు, అండ్ నెక్స్ట్ ఈ పేరు, నెక్స్ట్ వచ్చేసి అవి పిలంకాలు, నెక్స్ట్ ఈ తామ్రాలు, ఈ గుళ్ళు, నెక్స్ట్ ఈ పేరు, నెక్స్ట్ ఇది ఒకటి, నెక్స్ట్ అదొక పేరు, ఇది తర్వాత ఆ పక్కనేది. ఈసారి చిక్స్ వచ్చేసి ఏడున్నాయి చూడండి. ఇదైతే కొత్తగా తేవడం అయితే జరిగింది. ఇవి వచ్చి సాదాలు అనమాట. ఇది జస్ట్ మనం ఎగ్స్ ఒకవేళ ఏదైనా మిస్ అయితే చేంజ్ చేయడానికి తెచ్చినాను, ఇంకా పేరింగ్ అయితే చేయలే. చూసాం, త్వరలో అప్డేట్ అయితే ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్లై అవుతుంది ఇప్పుడు. కానీ ఛత్రి మీద ఒక 5-6 పావురాలు పెట్టి ఫ్లై చేయించండి, అప్పుడు మనకి సీజన్కి ఈజీగా ఉంటుంది. ఓకేనా? చూసాం, మెల్లి మెల్లిగా ట్రైన్ అప్ చేస్తాం, ఎందుకంటే ఎండలు శిఖరాలు హెవీగా ఉంది ఇక్కడ. నాది ఆల్రెడీ 10 పిల్లలు 10 చిక్స్ దాకా ఎత్తుకుని వెళ్ళిపోయింది. మంచి టైమింగ్ చేస్తూ ఉండింది, మంచి క్వాలిటీ పిల్లలు అవి అయితే. రై వీడైతే లాఫ్ట్లో వదిలితే చాలు ఒక వేరే లెవెల్లో ఆడుకుంటాడు అందరినీ. చూడండి పావురం నిలుచుకునే స్టైల్ కానీ వాడి బాడీ షేప్ కానీ. ఓకే ఫ్రెండ్స్, త్వరలో అయితే నెక్స్ట్ అప్డేట్ అయితే మీకు ఇస్తాను. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే టోర్నమెంట్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మీకు కూడా తెలిసిందే మన డేట్లు జూలై 11th, 13th. ఓకేనా? 2 సీళ్ళు 2 పవర్లు వదలాలి. ఓకేనా? ఏదైనా టిప్స్ ఉంటే మీకు కూడా తెలిసిన టిప్స్ ఏదైనా చెప్పండి. ఓకేనా? ఫుడ్ విషయంలో కానీ ఉడాన్ సెట్ చేసేది కానీ ఏదైనా చెల్లిస్తే చెప్పండి మీకు కూడా. Okay friends.